మత విశ్వాసం ప్రకారం ప్రజలు ఈ ఐదు పవిత్రమైన యాదృచ్ఛికాల్లో అక్షయ తృతీయ రోజున చేసే పూజ అత్యంత ఫలవంతం. అంతేకాదు, ఈ రోజు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తున్నారు. అనేక ఫలితాలను పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి, కుబేర యంత్రం, భూమి, స్త్రీ యంత్రం, మట్టి కుండ, వాహనాలు, గవ్వలు, కొబ్బరికాయ, స్ఫటిక తాబేలు, శివలింగం లేదా దక్షిణవర్తి శంఖం వంటి విలువైన వస్తువులను కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావచ్చు. ఇలాంటివి కొనుగోలు చేయడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, అమ్మ అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు ఉండవని విశ్వాసం. ఈ రోజు హిందువులు అత్యంత పవిత్రంగా భావించే అక్షయ తృతీయ తిథి. ఈ రోజున కొన్ని గ్రహాల కదలికలతో శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజు వృషభ రాశిలో చంద్రుడు బృహస్పతి కలయిక వల్ల గజకేసరి యోగం ఏర్పడనుంది. అదే సమయంలో కుజుడు బుధుడు కలయిక వల్ల ధనయోగం, మేషరాశిలో సూర్యుడు శుక్రుడు కలయికతో శుక్రాదిత్య యోగం, కుంభరాశిలో శని ఉండడంతో శని యోగం ఏర్పడుతుంది. మీనరాశిలో కుజుడు ఉండడం వల్ల మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. మత విశ్వాసం ప్రకారం ప్రజలు ఈ ఐదు పవిత్రమైన యాదృచ్ఛికాల్లో అక్షయ తృతీయ రోజున చేసే పూజ అత్యంత ఫలవంతం. అంతేకాదు, ఈ రోజు ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తున్నారు. అనేక ఫలితాలను పొందవచ్చు. అక్షయ తృతీయ రోజున బంగారంతో పాటు ఏమి కొనవచ్చు అంటే, అక్షయ తృతీయ రోజున బంగారం, వెండి, కుబేర యంత్రం, భూమి, స్త్రీ యంత్రం, మట్టికుండ, వాహనాలు, గవ్వలు, కొబ్బరికాయ, స్ఫటిక తాబేలు, శివలింగం లేదా దక్షిణవర్తి శంఖం వంటి విలువైన వస్తువులను కొనుగోలు చేసి ఇంటికి తీసుకురావచ్చు. ఇలాంటివి కొనుగోలు చేయడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని, అమ్మ అనుగ్రహంతో ఆర్థిక ఇబ్బందులు ఉండవని విశ్వాసం. అక్షయ తృతీయ నాడు బంగారం ఎందుకు కొనాలి? బంగారం తరగని లోహం, అంటే ఎప్పటికీ నాశనం కాని లోహం. వేదాలలో బంగారం దైవంగా, అత్యంత పవిత్రమైన లోహంగా పరిగణించబడుతుంది. బంగారం బృహస్పతి లోహం, లక్ష్మీదేవికి చిహ్నం. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ నాడు బంగారం కొనడం వల్ల ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. దీంతో పాటు దాంపత్య జీవితంలో ఆనందాన్ని కలిగించే జాతకంలో బృహస్పతి బలవంతుడై డబ్బుకు లోటు ఉండదు.